గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, బీజేపీ డబుల్ స్టాండ్ కనిపిస్తోందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడు సిఎస్ని డీజీపీని మార్చాలి, ప్రభుత్వానికి అనుకూలంగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో జరిగిన పరిణామాలు కూడా కళ్ళకు కట్టిన పరిస్థితి ఉంది. ఒకవైపు టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఎక్స్టెండ్ చేశారు తన పదవీ కాలాన్ని. అంటే బీజేపీ ఇక్కడేమో టీడీపీకి వ్యతిరేకంగా, ఒకవైపు ఏమో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తోందని చెప్పి చర్చ ఉంది సార్. నిజంగా అట్లాగే అర్థం చేసుకోవాలా ఈ పరిణామాన్ని బట్టి?
ఇవాళ తెలుగుదేశం జనసేనతో కూడి భారతీయ జనతా పార్టీ ఇవాళ కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తుంది ఇక్కడ. అంటే సహజంగానే భారతీయ జనతా పార్టీ వైఖరి కూటమికి అనుకూలమైన వైఖరి ఉండాలని చెప్పని కూటమిలో ఉన్న పక్షాలు కోరుకుంటాయి, కూటమికి సంబంధించిన ఓటర్లు కోరుకుంటారు, కూటమి నెగ్గాలని ఆకాంక్షించే సగటు ఓటరు కూడా అదే కోరుకుంటాడు. అయితే ఇక్కడ ఖచ్చితంగా మీరు లేవనెత్తింది చాలా కీలకమైన అంశం. భారతీయ జనతా పార్టీ మిగిలిన రాజకీయ పక్షాల కంటే కొంచెం భిన్నమైన పార్టీ. ఎందుకు? తెలుగుదేశం అయినా జనసేన అయినా వాళ్ళు ప్రతిపక్షానికి కన్ఫైన్ అయి ఉన్నారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ కేంద్రంలో పాలకులుగా ఉన్నారు వాళ్ళు. ఇటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ తోటి విభేదిస్తూ కూటమిగా పోటీ చేయాలి, వైసీపీ ఓటమే మా లక్ష్యం అని చెప్పని భారతీయ జనతా పార్టీ ఇవాళ ఈ కూటమి తరపున తమ అభ్యర్థుల్ని పోటీకి పెట్టి మాది రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వ సాధనకి మేము కృషి చేస్తున్నామని చెప్పని చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఏకంఠంతో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. మీరు ఇందాక ప్రస్తావించిన ధర్మారెడ్డి గారి అంశం, నిన్న ధర్మారెడ్డి గారి డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని చెప్పని వాళ్ళ వార్తాపత్రికలో వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చనీయాంశంగా మారిందనేది వాస్తవం. ఎందుకనంటే ఇక్కడ ఈ సెంట్రల్ సర్వీసెస్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరినైనా అధికారులను డెప్యుటేషన్ మీద తీసుకోవటం, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ సర్వీస్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి డెప్యుటేషన్ మీద వెళ్ళటం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. అయితే ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే దీంట్లో కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇవాళ ఏ కేంద్ర ప్రభుత్వ అధికారి అయినా సరే రాష్ట్ర ప్రభుత్వానికి డెప్యుటేషన్ మీద రావాలి అని అంటే ఆ అధికారికి 6 సంవత్సరాల కాలం వరకు మాత్రమే డెప్యుటేషన్ వర్తిస్తుంది. అతను ఒకే స్ట్రెచ్లో రాని, 2-3 సార్లుగా రాని, అతను 6 సంవత్సరాల వరకు కేంద్ర సర్వీస్ నుంచి ఏ రాష్ట్రంలో అయినా సరే డెప్యుటేషన్ మీద వెళ్ళి పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ మీకు ఒక దీంట్లో ఒక చాలా ఇంపార్టెంట్ కేసు రిఫరెన్స్ ఒకటి చెప్తాను నేను. అంటే 6 సంవత్సరాలు అనే ఆ క్యాప్ ఎంత స్ట్రిక్ట్గా అమలు చేస్తారు అని అంటే 6 సంవత్సరాల కాలం పూర్తయిపోతే ఆ కన్సర్న్డ్ ఆఫీసర్ ఇక్కడ ఎంత సీరియస్ బిజినెస్లో ఎంగేజ్ అయ్యి ఉన్నా, ఎంత కీలక విధుల్లో ఉన్నా, అతన్ని 6 సంవత్సరాల టెన్యూర్ పూర్తయిపోతే ఆయన్ని తిరిగి ఆయన ఒరిజినల్ క్యాడర్కి పంపించేస్తారు. మీకు తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన ఒక అంశం ఉంది ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైంది. గాలి జనార్దన్ రెడ్డి గారి మీద ఓబులాపురం అక్రమ మైనింగ్కి సంబంధించిన కేసు నమోదైంది. ఈ రెండు కేసుల్ని విచారిస్తుంది సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా ఉన్న లక్ష్మీనారాయణ గారు. ఈ లక్ష్మీనారాయణ గారు మహారాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారి. ఆయన్ని సిబిఐలోకి తీసుకున్నారు. సిబిఐ కంటూ పర్మనెంట్ స్టాఫ్ కన్నా కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పోలీసు విభాగం నుంచి తీసుకునే అధికారులే ఎక్కువ మంది ఉంటారు, ఐపీఎస్ అధికారులు. వాళ్ళని ఎవరిని సిబిఐలోకి తీసుకున్నా వాళ్ళకు ఉండే నిర్దిష్ట కాలపరిమితి 6 సంవత్సరాలే. ఆ 6 సంవత్సరాలు దాటితే వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పేరెంట్ క్యాడర్ ఏదైతే ఉందో దానికి వెళ్ళిపోవాలి. లక్ష్మీనారాయణ గారు సిబిఐ జాయింట్ డైరెక్టర్గా అత్యంత కీలకమైన కేసులు అంటే కర్ణాటకకు సంబంధించిన మాజీ మంత్రిగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డి గారు అక్కడ 2 రాష్ట్రాల సరిహద్దులను కూడా చెరిపేసి వేల కోట్ల రూపాయల ఐరన్ ఓర్ అక్రమంగా మైనింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేశారు అని చెప్పని ఆరోపణలు ఆయన మీద. ఆయన అరెస్ట్ చేశారు, కేసులు నమోదైనాయి, ఛార్జ్షీట్లు నమోదైనాయి, సుదీర్ఘకాలం ఆయన జైల్లో ఉన్నారు. అంతటి కీలకమైన కేసు విచారిస్తున్న సందర్భంగా అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈయన అక్రమంగా ఆస్తులు పోగు చేసుకున్నాడు అని చెప్పని ఈయన మీద కేసులు నమోదైనాయి. ఈయన మీద కూడా ఛార్జ్షీట్ నమోదైనాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైల్లో ఉన్నారు. అంటే ఇంతటి కీలక స్థాయిలో ఆ కేసుల విచారణ కొనసాగుతుండగా ఇంకా కేసుల విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి రాకముందే జేడి లక్ష్మణ గారికి సంబంధించి ఆయన 6 సంవత్సరాల డెప్యుటేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయింది. అరే కేసులు ఇంత కీలక స్థాయిలో ఉన్నాయి, ఈయన్ని ఇంకా కొన్నాళ్ళు ఇక్కడ కొనసాగిద్దామని అనుకోలే. 6 సంవత్సరాల కాలపరిమితి కన్ఫైన్ అయ్యి ఆయన తిరిగి మహారాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారిగా అక్కడికి పంపించేశారు. ఆయన్ని వేరే అధికారి లక్ష్మణ్ గారిని రీప్లేస్ చేశారు. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎంత స్ట్రిక్ట్గా 6 సంవత్సరాలనే దానికి ఆ క్యాప్కి విలువిచ్చింది. మరి ధర్మారెడ్డి గారిది ఆయన ఇప్పుడు ఎక్స్టెన్షన్ అవటం కాదు, గతంలో ఆయనకి ఎక్స్టెన్షన్ ఇచ్చే నాటికి ఆయనకు 6 సంవత్సరాల కాలపరిమితి పూర్తయిపోయింది. అయినా సరే కేంద్ర ప్రభుత్వం దయాద్ర హృదయంతో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అనుకూలమా, అనురాగమా, లేదు ధర్మారెడ్డి గారి పట్ల అవ్యాజమైన ప్రేమ ఆప్యాయత ఏమి ఉపయోగపడిందో తెలియదు. కానీ గతంలో ఆయనకి డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేసే నాటికి ఆయనకు 6 సంవత్సరాల కాలపరిమితి పూర్తయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థించారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. మనకి అరుణాచలం సినిమాలో ఉంటుంది, ఆ భగవంతుడు ఆదేశిస్తాడు, ఈ అరుణాచలం పాటిస్తాడు అని చెప్పని. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థించారు, కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అంటే 6 సంవత్సరాల కాలపరిమితిని ఉల్లంఘించి ధర్మారెడ్డి గారికి అదనపు వెసులుబాటు కల్పించి ఆయన డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, ఎందుకు అంతటి వెసులుబాటు ధర్మారెడ్డి గారికి ఇవ్వాలి? ఇవాళ టీటీడీ ఈఓగా పనిచేయడానికి ఆయన ఐఏఎస్ అధికారి కాదు, నాన్ ఐఏఎస్ క్యాడర్. సహజంగా ఈఓగా పనిచేయడానికి ఐఏఎస్ క్యాడర్ అధికారులు చాలామంది అందుబాటులో ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్నే ఎందుకు కొనసాగించాలని పట్టుబడుతున్నారు? అటువంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టగానే కేంద్ర ప్రభుత్వం అంతటి దయాద్ర హృదయంతో ఆయనకి ఎందుకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు గతంలోనే? అంటే ధర్మారెడ్డి గారు టీటీడీ ఈఓగా బాధ్యతలు చేపట్టక ముందు తిరుమల తిరుపతి దేవస్థానం లేదా? దాని పాలక మండలి లేదా? దానికి ఎగ్జిక్యూటివ్ అధికారి లేడా? రేపు ఈయన రిటైర్ అయిన తర్వాత ఆలయం అక్కడే ఉంటుంది, ఇదే పాలక మండలి అక్కడే ఉంటుంది, ఇదే ఎగ్జిక్యూటివ్ అధికారి పోస్టు అక్కడే ఉంటుంది, ఆయన స్థానంలో ఇంకొక అధికారి ఉంటాడు. అంటే వేల సంవత్సరాల ఆలయ చరిత్రలో, పాలక మండలి ఏర్పడ్డ దశాబ్దాల చరిత్రలో పాలక మండలి ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉన్న ఒక అధికారే ధర్మారెడ్డి. ధర్మారెడ్డి సర్వం సహా, ఆయన లేకపోతే అక్కడ ఇక నిర్వహణే సాధ్యం కాదు అని చెప్పని ప్రభుత్వం ఆయన్నే కొనసాగించాలని పట్టుబట్టడం ఏంటి? ఇక్కడ ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అంటే ఇంతగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పట్టుబడుతున్నారు? మనకి చాలా ఆరోపణలు రావడం జరిగింది. ఇదే ధర్మారెడ్డి గారు అంటే టీటీడీ ఈఓగా ఒక ధార్మిక సంస్థ, ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ, ఆ ధార్మిక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా దేవుడి పట్ల భక్తితోటి అనురక్తితోటి అక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని దేశవ్యాప్తంగా, ఇన్ఫ్యాక్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు వస్తూ ఉంటారు. వాళ్ళల్లో వ్యాపార దిగ్గజాలు ఉంటారు, పాలకులు ఉంటారు, పెద్ద పెద్ద అధికారులు ఉంటారు, హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉంటారు. వాళ్ళందరూ తిరుపతి వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ప్రాపర్ హాస్పిటాలిటీ ఏర్పాటు చేసి వాళ్ళకి దర్శన భాగ్యాన్ని కలిగించేది ఈ ఈఓ గారు. సో ఆటోమేటిక్గా వాళ్ళకి ఈయనతో ఒక యాక్సెస్ డెవలప్ అవుద్ది, ఈయనకు కూడా వాళ్ళతో ఒక యాక్సెస్ డెవలప్ అవుద్ది. ఈ యాక్సెస్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా లాబింగ్ చేయడానికి ఆయన ఉపయోగపడుతున్నారు అని చెప్పని చాలా ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళ సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన సందర్భంగా ఆ కస్టోడియల్ టార్చర్ అంశం గౌరవ సుప్రీంకోర్టుకి చేరిన నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ఆయన మీద కస్టోడియల్ టార్చర్ జరిగిందా లేదా అని చెప్పని నిర్ధారణ చేసే అంశాన్ని హైదరాబాద్ ఆర్మీ హాస్పిటల్ వైద్యులకు అప్పచెప్తే, రక్షణ శాఖ అధికారిగా పనిచేసి డెప్యుటేషన్ మీద ఇప్పుడు వచ్చి పనిచేస్తున్న ధర్మారెడ్డి గారు తనకున్న రక్షణ శాఖలో ఉన్న పరిచయాలని ఉపయోగపెట్టి రఘురామకృష్ణరాజు గారికి వ్యతిరేకమైన రిపోర్ట్ ఇవ్వమని చెప్పని ప్రలోభపెట్టే ప్రయత్నం చేశారు ఆర్మీ హాస్పిటల్ అధికారులు అని చెప్పని వార్తలు రావడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారే స్వయంగా వెల్లడించడం జరిగింది. అంటే ఇక్కడ చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన లాబింగ్ కోసం ధర్మారెడ్డి గారు ఉపయోగపడుతున్నారన్న వార్తలు వచ్చినాయి. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. ఆయన ప్రస్తుతం తిరుపతి శాసనసభ్యుడు. ఆయన కొడుకు అభినయ్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ పోటీ చేస్తున్న సందర్భంగా ఇదే అభినయ్ రెడ్డి గారికి ఎన్నికలలో ప్రయోజనం కలిగించడం కోసం భూమన కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, TTD chairman, TTD executive officer కలిసి టీటీడీ నిధులని తిరుపతి అభివృద్ధి కోసం అని చెప్పని, అక్కడ ఓటర్లను ప్రభావితం చేయటం కోసం అని చెప్పని ఒక పొలిటికల్ ఎజెండాలో భాగంగా టీటీడీ నిధుల్ని దుర్వినియోగం చేస్తున్నారు. అనుమతికి మించిన బడ్జెట్ అనుమతి లేని ఇంజనీరింగ్ పనులకు అనుమతులు ఇచ్చారు అని చెప్పని వార్తలు రావడం జరిగింది. దీని ప్రాతిపదికగా ఈయన్ని ఇక్కడ ఈ పదవిలో కొనసాగించిన పక్షంలో ఇక్కడ కీలకంగా ఉన్న టీటీడీ ఎంప్లాయీస్ ఓట్లను ప్రభావితం చేస్తున్నాడు ఈయన అని చెప్పని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకుడు భానుప్రకాష్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేశారు. అంటే అక్కడ అదే సందర్భంలో ఇంకొక కీలకమైన అంశం ఏంటి, ఆ తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. అంటే అక్కడ ఆ వరప్రసాద్ గారి గెలుపుని వ్యతిరేకిస్తూ వైసీపీ పార్టీ అక్కడ తమ అభ్యర్థిని పోటీకి పెట్టారు, సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారిని. అంటే అక్కడ భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థులుగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకుంటున్న స్థానిక వైసీపీ అభ్యర్థులకి మద్దతుగా ఈ ధర్మారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పని భారతీయ జనతా పార్టీ నాయకులు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ధర్మారెడ్డి గారి డెప్యుటేషన్ రేపు మే 14కి పూర్తవుతుంది. ఈ పూర్తవుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి ఆయన డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేయమని చెప్పని కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ లేఖలు రాశారు. ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఏంటి అంటే, గత వారం అనకాపల్లి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారి నామినేషన్ సందర్భంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఇక్కడికి వచ్చారు. ఆ రోజు సాయంత్రం ఒక బహిరంగ సభ జరిగింది. వైసీపీ పార్టీ ప్రభుత్వం అవినీతి, అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలో మునిగిపోయింది, వారిని జైలుకు పంపిస్తామని చెప్పని రక్షణ శాఖ మంత్రి హోదాలో రాజ్నాథ్ సింగ్ గారు ప్రసంగించారు.
మరి అదే రక్షణ శాఖకు సంబంధించిన అధికారి ఆయన డెప్యుటేషన్కి గడువు ఎప్పుడో తీరిపోయినా ఎక్స్టెండెడ్ డెప్యుటేషన్ మీద కొనసాగుతున్న అధికారికి ఆల్రెడీ ఆయన్ని ఆ పదవి నుంచి తప్పించండి అని చెప్పిన భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకులే డిమాండ్ చేస్తున్నా కూడా అదే రక్షణ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఆయనకి డెప్యుటేషన్ ఎందుకు ఎక్స్టెండ్ చేశారు? ఖచ్చితంగా ఇది ప్రజల్లో ప్రశ్నలు లేవనెత్తుతుంది. అంటే కూటమి ఐక్యత మీద ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నారు. వారికి ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి అని అంటే ఇవాళ కూటమి పక్షాల మధ్య, కూటమి ఓటర్ల మధ్య ఒక ఎమోషనల్ కనెక్టివిటీ డెవలప్ అవ్వాలి. అటువంటి సందర్భంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయడానికి భారతీయ జనతా పార్టీ నిర్దిష్టమైన ప్రణాళికతో పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి అకృత్యాలను అడ్డుకట్ట వేసే దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారన్న భావన బలపడితే కూటమి ఓట్లు ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవుతాయి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నెగ్గటానికి ఆస్కారం ఉంటుంది. అలా కాదు, కూటమిలో కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులను కూడా బాగానే మన్నిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సఖ్యత కొనసాగిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల మీద పోటీకి నిలబడ్డ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మాత్రం ఓట్లు మనం వెయ్యాలి, కానీ వాళ్ళు అటువైపు స్నేహాన్ని, ఆప్యాయతని, అనురాగాన్ని బాగానే కొనసాగించుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి బాగానే అండదండలు అందిస్తున్నారు అన్న భావన వాళ్ళ ప్రజల్లో బలపడితే అంతిమంగా నష్టపోయేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి క్రెడిబిలిటీ ఫ్యాక్టర్ ఇక్కడ. గతంలోనే రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అప్పుల మీద నిర్మలా సీతారామన్ గారికి నిర్దిష్టమైన ఫిర్యాదు అందిస్తే, అదే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడి అప్పులు చేస్తుంది అని చెప్పని ఒక ప్రకటన చేయడం ద్వారా రాష్ట్ర శాఖని ప్రజల్లో పలచం చేశారు. అలాగే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం టీటీడీఓని తప్పించండి అని చెప్పని ఒక ఫిర్యాదు ఎన్నికల సంఘం దగ్గర చేస్తే, అదే అధికారికి ఎక్స్టెన్షను కేంద్రంలో ప్రభుత్వంలో పాలకులుగా ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిని మన్నిస్తూ ఆ ఎక్స్టెన్షన్ కొనసాగిస్తూ తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైఖరిని ప్రజల్లో ప్రశ్నార్థకం చేస్తుంది, పలుచన చేస్తుంది, ఆ అభ్యర్థుల విజయావకాశాలని ఇవాళ మృగ్యంగా మారుస్తుంది అనేది వాస్తవం.
సార్, ఫైనల్గా భారతీయ జనతా పార్టీ ఇట్లా డ్యూయల్ స్టాండ్తో ఉంది అని చెప్పి ప్రజలు నిజంగా భావించినట్టయితే, భారతీయ జనతా పార్టీ ఓటమికి ప్రజలు ఏమన్నా కంకణం కట్టుకుంటే అది అంతిమంగా కూటమి కూడా నష్టపోయే అవకాశం ఉందిగా.
ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నెగ్గగలిగిన స్థానాలు భారతీయ జనతా పార్టీ కొన్ని ఇచ్చారు. ఇవాళ అనకాపల్లి అయినా రాజమండ్రి అయినా అంటే 100కి 100 పాళ్ళు తెలుగుదేశం పార్టీ నెగ్గగలిగిన స్థానాలు అవి.
పాడేరు, రాజంపేట వైసీపీ బలంగా ఉంది. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ అనకాపల్లిలో అయినా నర్సాపురం ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారిని కాదు అని చెప్పని భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి అక్కడ సీటు ఖరారు చేయడం జరిగింది. అంటే ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి కోసం అని చెప్పని తను త్యాగం చేసి కొన్ని స్థానాలు వాళ్ళకి ఇచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తీసుకుంటున్న ఇటువంటి నిర్ణయాల పర్యవసానం ప్రజల్లో అనుమానాలు కనుక బలపడితే అది వైసీపీకి లబ్ధి చేకూరుస్తుంది. ఇక ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఓడిపోయారు అని అంటే భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థులుగా పోటీ చేస్తుంది వైసీపీ. అది అంతిమంగా వైసీపీకి లబ్ధి చేకూర్చే అంశం అవుద్ది. ఈ విషయంలో ఇంకొక 2 వారాలు టైం ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఒక స్పష్టతతో కూడుకున్న నిర్ణయం వెలువరించాలి. ఒక తమ విధానాన్ని, మేము నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నాం, మేము ఇటువైపు కాపురం చేస్తూ అటువైపు సంజ్ఞలు చేయటం లేదు, మేము ఖచ్చితంగా కూటమి కట్టుబడి ఉన్నాం, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం అన్న భావన బలపరచాలి.
అవును,
మొన్న బొప్పూడి దగ్గర జరిగిన సభలో చూసాం నరేంద్ర మోడీ గారి ప్రసంగం. ఆ ప్రసంగంలో జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా ప్రశ్నించకుండా, విమర్శించకుండా ఇక్కడ ఉనికిలో లేని కాంగ్రెస్ పార్టీ గురించి ప్రస్తావించిన తీరే ప్రజల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. వారు రేపు మళ్ళీ 2-3 తారీఖుల్లో మళ్ళీ వస్తున్నారు, మరొక 4 సభల్లో పాల్గొంటారని చెప్తున్నారు. కనీసం ఇప్పుడైనా సరే ఒక స్పష్టతతో కూడిన ఏ లక్ష్యంతో అయితే కూటమి ఏర్పాటు చేశారో ఆ లక్ష్య సాధన కోసం భారతీయ జనతా పార్టీ కంకణబద్దులై ఉన్నాము అనే అభిప్రాయాన్ని బలంగా ప్రజల్లోకి పంపిస్తే అది వారికి ప్రయోజనం, వారి అభ్యర్థులకు ప్రయోజనం, కూటమికి ప్రయోజనం తప్ప లేదు అని అంటే అంతిమంగా వారు పోటీ చేసిన స్థానాల్లో వైసీపీ గెలుపుకు దోహదం చేస్తారు తప్ప భారతీయ జనతా పార్టీకి అయితే క్రెడిబిలిటీ ఫ్యాక్టర్గా మారటం ఖాయం.
యా, చూద్దాం sir. Thank you very much Appasani గారు.